మంచు పూల ముత్యాలు కురవగా మదిలో నిండే ఆనందాలు, రంగవల్లులే అద్దిన వాకిలి అందాలు. చెంగు చెంగున పరుగు తీసి గంతేసి ఆడే ఆ అల్లరులు, కిలకిల కమ్మని కోయిల కూతల రాగాలు.
నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా. హేమంత సిరులే పల్లె గడపల్లో నిండంగా, ఇల్లంతా హరివిల్లవ్వంగా, మనసంతా పులకింతై మంచు జల్లే కురవంగా, సంక్రాంతి సందడి సాగంగా. నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా. పంటలు నిండిన గరిసేలు, పాడిని చిందిన పశువులు, పరవశమై పొంగేనే ప్రతి ఇంట్లో పొంగళ్ళు. బంతి పువ్వుల నవ్వులు, బారులుగా తోరణాలు, బిడ్డలనే రమ్మని కమ్మగా పిలిచే స్వాగతాలు. పచ్చి పాల నురగల్లే నవ్విందే నా పల్లె, సుగంధాల పరిమళాలే వెదజల్లి. అచ్చ తెలుగు పల్లెల్లో.
ఈనాటి మన శరణ్య గ్రీన్ హోమ్స్ కాలనీలో జరిగేటువంటి ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి మా కాలనీ సభ్యులందరికీ కూడా స్వాగతం. మరి చెప్పగానే వెంటనే వచ్చి అందరూ పార్టిసిపేట్ అయినందుకు, మొదటిసారిగా ఇక్కడ జరుపుకుంటున్నాం ముగ్గుల పోటీ. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి జరుపుకోవడం జరిగింది. మరి మన సంస్కృతిని ముందు ముందుకి తరాలకు తీసుకెళ్ళడానికి ఇది ఒక మార్గం. సో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వేసిండ్రు ముగ్గులు. ఇందులో ఫస్ట్, సెకండ్ ఇది చేయడం అనేది తప్పదు కాబట్టి చేస్తున్నాం, కానీ కంపల్సరీ అందరికీ ఇవ్వాల్సిందే. అందరూ బాగా వేశారు. సో ఇంత శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చి ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇది స్టార్టింగ్ కాలనీ కట్టిన స్టార్టింగ్లో ఒకసారి మనం ముగ్గుల పోటీ నిర్వహించుకున్నాం. మళ్ళీ ఇన్ని సంవత్సరాల విరామం తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాం. ఈ ఆనవాయితీని ఇక్కడ నుంచి కంటిన్యూగా ఇయర్ ఇయర్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందరూ చాలా చక్కగా ముగ్గులు వేశారు. ఎప్పుడు అందరి ఇళ్ళలో ఇలాగే ముగ్గులు వేసుకొని సంతోషంగా అన్ని ఫెస్టివల్స్ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అక్కడ తొంగి చూసి ఇట్లా ఇట్లా అంటారు.
అందరి జీవితాల్లో కూడా భోగభాగ్యాలతో నిండి ఉండాలని మొదలయ్యేటువంటి ఈ సందర్భాన్ని మన కాలనీలో సాంప్రదాయాలన్నీ మర్చిపోకుండా రంగవల్లులతోటి నింపాలని అందరి యొక్క మంచి ఆలోచనతో ఇది మొదలు పెట్టాము. ముందు ముందు కూడా ఇది సాగుతుంది. అలాగే లోకా సమస్త సమంగళాని భవంతు, సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. అయితే మేము ఇంకా కాలనీకి వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. ఒక 2 ఇయర్స్ బ్యాక్ మామూలుగా అప్పుడు అందరు రాలేదు, బిల్డరు ఈ ప్రోగ్రాం పెట్టి ఉండే. ఈ సంవత్సరము ముగ్గుల పోటీ నిర్వహించుకుంటే బాగుంటుందని మన మాధవ్ మేడం గారు, కొలనుపాక రామారావు గారు వారే ముందు మాకు సలహా ఇచ్చారు. వారి సలహా ప్రకారము మేము మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొంటారు. మన సంప్రదాయాలందరినీ కూడా మన పిల్లలకు అందించడానికి ఒక అవకాశం లాగా ఉంటుంది కాబట్టి కాలనీలో మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికీ ఇక్కడ ఏంటంటే మనం ప్రైజెస్ కొరకు కాదు, ఇది ఒక మన సంప్రదాయాల భాగంగా మాత్రమే వేసుకుంటున్నాం. అందరం గెట్ టుగెదర్ లాగా ఉంటుంది. మనకు ఐకమత్యాన్ని చాటడానికి ఇది ఒక చిన్న వేదిక లాగా మనం భావించాలి. మనందరికి కూడా ప్రైజెస్ కూడా మనకు మన కాలనీ మిత్రులే అందజేస్తున్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ మరియు పార్టిసిపెంట్ అందరికి కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఈ ఇద్దరి డోనర్స్ ద్వారా అందజేయబడతాయి. ఆ డోనర్లు ఇద్దరు గోపగాని శ్రీనివాస్ మాధవ్ గారు మరియు కొలనుపాక రామారావు దంపతులకు కాలనీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మీరు ముందుగా చెప్పడం వల్లనే మాకు ఈ ఆలోచన వచ్చింది. ఫస్ట్గా అనుకోలేదు, నిన్ననే ఆలోచన ఫోన్లో మాట్లాడుకొని కమిటీ మెంబర్లతో నిర్ణయించుకొని ఇది కార్యక్రమం జరిగేటట్టుగా చేసాం. తొందరలోనే ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేందుకు మన మిత్రులందరూ సహాయం చేశారు. ముందుగా ఆ ముగ్గులు కూడా ఫస్ట్ వాళ్ళే తెచ్చుకోవాలనుకున్నాం, కానీ మన రామారావు గారు ఉండి ఇది తక్కువ ధర అవుతుంది, వాళ్ళు తెచ్చుకోవాలంటే ఇబ్బంది పడతారు, అదేం పర్లేదండి, ముందు ముగ్గులు కూడా మీరే తీసుకురండి, కలర్స్ అన్ని కూడా ఆ లేడీస్ తెచ్చుకొని ఇక్కడ వేయాలంటే అది సాధ్యం కాదు, సక్సెస్ కావాలంటే మనం ప్రొవిజన్ ఇవ్వాలన్నారు. వారి మాట ప్రకారంగా కలర్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. వారికి కూడా ముందుగా సక్సెస్ కావడంలో వారి పాత్ర మరియు మాధవ్ మేడం గారు ఇద్దరు కూడా సహకరించారు. వారికి కమిటీ తరఫున మరియు పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు కార్యక్రమం సక్సెస్ కావడానికి బలరాం గారు మరియు మా కమిటీ మెంబర్లందరూ కూడా చక్కగా సహాయం చేశారు, సలహాలు ఇచ్చారు. మాకు ఈ విధంగా కోఆపరేట్ చేసిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మహిళలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తర్వాత ఒక రిస్క్తో కూడినటువంటి జాబ్, ప్రిన్సిపాల్ గారు మన రేపాల శ్రీనివాస్ గారిని ప్రతిసారి మేము ఇబ్బంది పెడతాం. ఎందుకంటే బతుకమ్మ పోటీలు, బతుకమ్మ జరిగినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ జడ్జెస్ ఇవ్వాలంటే ముందు వారిని కూడా పెడతాం. తర్వాత కాలనీ పెద్దలు భరతయ్య గారు, వారిద్దరు ప్రతిసారి పాపం వాళ్ళు అంటారు, మమ్మల్ని ఏమనుకుంటున్నారు, అయ్యా నాయన ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తున్నాము, మమ్మల్ని మంచిగా అంటారా చెడుగా అంటారా అంటే ఇది అంతా స్పోర్టివ్గా తీసుకుంటున్నామంటే ఏం పర్లేదు, మీరైతే ఉండాల్సిందే అన్నాము. గత 7-8 సంవత్సరాల నుంచి కూడా వారే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ వారి ద్వారానే అనౌన్స్ చేస్తున్నాం. మీరందరూ కూడా సహృదయంతో స్వీకరించాలి. ఈనాటి కార్యక్రమం గురించి మన పెద్దలు భరతయ్య గారు ఒక నిమిషం మాట్లాడారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మా కమిటీ సభ్యులు కోరినంతనే మీ ముగ్గుల పోటీలో మా పాల్గొన్న మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుంటామని మీ అందరి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి శరణ్య కాలనీ ముగ్గుల పోటీల నిర్వహణకి ముందుకొచ్చినటువంటి కమిటీ సభ్యులకు మరియు ఈనాటి కార్యక్రమానికి బహుమతులు అందజేయడానికి ముందుకొచ్చినటువంటి దాతలకు, ఎంతో ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నటువంటి మహిళా మనులందరికీ కూడా భోగి శుభాకాంక్షలు మరియు కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఉత్సాహంగా, ఎంతో కలర్ఫుల్గా శ్రమ కోర్చి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అందుకనే ప్రతి పార్టిసిపెంట్కి ఇందులో బహుమతి అందజేయడం జరుగుతుంది. కానీ అందరికీ సమానమైన బహుమతి ఇచ్చినప్పుడు మరి అందులో ఎవరో ఒకరు బాగా చేసినటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వాళ్ళని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఫస్ట్ ఎమాంగ్ ఈక్వల్స్, అందరూ సమానమే అయినా అందులో మొదటి వాళ్ళని మాత్రం సెలెక్ట్ చేయటం అనేది ధర్మము. ఆ సందర్భంగా మరి భరతే సారు, బలరాం గారు, నేను ముగ్గురము ఈ ముగ్గులన్నింటినీ పరిశీలించి మా ఉన్నటువంటి అనుభవం అనుకోండి, లేకపోతే మాకున్నటువంటి ఆ ముగ్గులు చూసినప్పుడు కలిగినటువంటి ఫీలింగ్స్ని ఆధారంగా ముగ్గురం చర్చించుకొని వీటిని సెలెక్ట్ చేయడం జరిగింది. నేను ఇందాకే చెప్పాను కదా, ఇందులో తప్పులుంటే పై కోర్టుకు పోయే అవకాశం లేదు. పై సంవత్సరంలో మళ్ళీ పాల్గొనండి, అది మాత్రమే అవకాశం. బాగా అందంగా అద్భుతంగా ఉన్న వాటిని సెలెక్ట్ చేశాము. ఈ రూల్స్ అన్ని నెక్స్ట్ ఇయర్ పెడతాం. ఇది ప్రారంభ సంవత్సరం కాబట్టి దీన్ని కన్సెషన్గా భావించండి. రెండవ ప్రైజు 9th, దీన్ని సెలెక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే ఒక పిక్చర్ ఒక ఫోటో చూస్తే ఏ ఫీలింగ్ ఉందో అలాగే ఉండటం వలన దాన్ని తీసుకోవటం జరిగింది. ఇక ఈ మూడు లక్షణాలు సమ్మిళితమై ఉన్నటువంటి ఒకటో ప్రైజు ఏడవ గడిలో వేసినటువంటి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ యొక్క పేర్లు నేను ఇక్కడ అనౌన్స్ చేస్తాను.
4 28, నాలుగో వారు శోభ గారు, 28 వెంకమ్మ గారు, వీళ్ళిద్దరికి థర్డ్ ప్రైజ్లు. ఆ తర్వాత రెండవ ప్రైజ్ నైన్త్ శృతి, శృతి గారికి రెండవ ప్రైజ్. నెక్స్ట్ ఒకటవ ప్రైజు ఏడవ గడిలో వేసినటువంటి వారు.
పంటలు నిండిన గరిసేలు, పాడిని చిందిన పశువులు, పరవశమై పొంగేనే ప్రతి ఇంట్లో పొంగళ్ళు. బంతి పువ్వుల నవ్వులు, బారులుగా తోరణాలు, బిడ్డలనే రమ్మని కమ్మగా పిలిచే స్వాగతాలు. పచ్చి పాల నురగల్లే నవ్విందే నా పల్లె, సుగంధాల పరిమళాలే వెదజల్లి. అచ్చ తెలుగు పల్లెల్లో సంక్రాంతి సందళ్ళే, కురిసెనే ఆంధ్ర తెలంగాణ పల్లె. హరిదాసుల పాటల్లో, గంగిరెద్దుల ఆటల్లో, భోగి భోగాలల్లో, కనుమ కళకళలల్లో, నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిళ్ళు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా. ఘుమఘుమల పిండి వంట చేసేనే ప్రతి ఇంటింట, మా అమ్మలు కమ్మని ప్రేమలు ఇలలో కలబోసి, భగభగల భోగిమంట చుట్టూ చేరిన జనమంతా అనురాగ బంధాల హారమై కలిసి, కొత్త అల్లుళ్లతో నీకుంటే మరదల్లాట, కోలాహలమే ఊరంతా. కోడి గిత్తల పరుగులు, కోడి పందాలాట, కోలో కోలన్నల్లో పాట. చెంగు చెంగు లేడి కూనలా పరుగు తీసెనే పసిపిల్లలు, రంగు రంగు పతంగాలై నింగి నేల నిచ్చెనలు. అరే నింగిన జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిళ్ళు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా.